Hello friends, welcome back to our channel Revathi's Lifestyle in Telugu. ఎలా ఉన్నారండి మీరందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. నిన్న పెట్టిన వీడియోకి చాలామంది కామెంట్స్ చేశారండి. అండ్ కొంతమంది పర్సనల్గా కూడా అడిగారు అసలు ఏం బాలేదు ఏంటి అని చెప్పేసి. సో నేను కామెంట్స్ అయితే ఇంకా మీకు కంప్లీట్గా రిప్లై ఇవ్వలేకపోయాను, బట్ చూసానండి. మీకు ఈ వీడియో చూసే లోపల రిప్లైస్ అయితే వచ్చేసి ఉంటాయి. అండ్ హెల్త్ ఏం బాగాలేదు అనేది కూడా నేను ఆ వీడియో త్వరలో షేర్ చేస్తానని చెప్పాను కదా, ఆ వీడియోలో అయితే కంప్లీట్ డీటెయిల్స్ ఇస్తాను. సో ఇక ఈ వ్లాగ్లో అయితే మీకు ఒక మంచి హెల్దీ పౌడర్ ఒకటి చూపించున్నానండి, తప్పకుండా వాచ్ చేయండి. అండ్ ఇక మనం వ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం. సో మార్నింగ్ అయితే టైం నైన్ థర్టీ అట్లా అవుతుందండి. సో ఇప్పుడైతే బాబు నిద్రపోయాడు, ఇంకా టాయ్స్ అన్నీ ఇల్లంతా వేసేసాడు అనమాట. నేను ఈ టైంలో ఏంటంటే కొంచెం బ్రేక్ఫాస్ట్ చేస్తూ నేను ఒకే ఒక్క సీరియల్ చూస్తానమాట. అంతకుముందు అంటే ఒక త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ చూసేదాన్ని టూ త్రీ సీరియల్స్ అట్లాగా, బట్ ఇప్పుడు మాత్రం ఓన్లీ ఒక్కటి చూస్తాను, అదే బ్రహ్మముడు అనమాట. మీరు కూడా చూస్తారా? నాకు ఎందుకో నచ్చుతుంది అది, డైలాగ్స్ కానీ అన్నీ బాగుంటాయి అనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ అయితే అది చూస్తూ బ్రేక్ఫాస్ట్ అయిపోయిందండి. నెక్స్ట్ వెంటనే నేను ఇంకా బాబు నిద్రపోతున్నాడు, సో ఈ లోపల ఆకు కూడా వలిచేసుకుందామని చెప్పేసి ఆకు తీసుకొచ్చాను. ఈ ఆకు చాలామందికి తెలియకపోవచ్చు, మా సైడ్ అయితే నాత జంగాకు అంటామండి మేము. అండ్ ఇంకొక నేమ్ కూడా ఉంది, ఏదో మా మామిటాకు సంథింగ్ అంటారు. సో మేమైతే నాత జంగాకనే గుర్తుందనమాట నాకు. ఇది ఒకసారి మేము చిన్నప్పుడు తోటలోకి వెళ్ళినప్పుడు అమ్మ ఇది పప్పులోకి వేసుకుంటే చాలా బాగుంటుందని చెప్పేసి సో తోటలో ఉంటే తీసుకొచ్చింది అనమాట. అప్పటి నుంచి నాకు ఈ ఆకు బాగా గుర్తుండిపోయింది. మా ఇంటి దగ్గర కూడా అంటే మేము తోటలో మట్టి ఇంట్లో తోలించుకున్నాం కాబట్టి సో ఫుల్ వర్షం పడినప్పుడల్లా సీడ్స్ అన్నీ అందులో ఉంటాయేమో, అది దాని పాటికి అదే వచ్చేస్తూ ఉంటుంది అనమాట. చాలా బాగుంటుందండి. మొన్న మేము రీసెంట్గా ల్యాండ్ దగ్గరికి వెళ్ళాం కదా, మీకు ఆ వీడియో కూడా పెట్టాను గృహప్రవేశం అని చెప్పేసి. సో అప్పుడు అప్పుడే వర్షం పడు వర్షాలు పడున్నాయన్నమాట. సో ఫ్రెష్గా ఉంది, మంచిది కదా, అందులో ఎటువంటి కెమికల్స్ లేకుండా పండించిందని చెప్పేసి కొంత ఆకైతే కోసుకొని వచ్చామన్నమాట. సో ఇది చాలా బాగుంటుందండి పప్పులోకి, అండ్ ఫ్రై చేసుకున్నా కూడా బాగుంటుంది. పప్పులోకి నాకు ఇంకా నచ్చుతుంది అనమాట ఫ్రై కన్నా కూడా. అండ్ ఇక్కడైతే నేను ఇంకా పప్పు చేద్దామని ఎర్ర కందిపప్పు నానబెట్టానండి. ఎర్ర కందిపప్పు అండ్ నార్మల్ కందిపప్పు రెండు యూస్ చేస్తూ ఉంటానన్నమాట. ఎక్కువ బాబు కోసం యూస్ చేస్తాను ఎర్ర కందిపప్పు అనేది. ఇంకా బాబు ఇప్పుడు సపరేట్గా తినట్లేదు కాబట్టి మేమే యూస్ చేస్తున్నాము. అండ్ ఇందులో చింతకాయ తొక్కు యూస్ చేశానండి. చింతపండు యాడ్ చేసుకోవచ్చు, బట్ చింతపండు కన్నా కూడా చింతకాయ తొక్కుతో టేస్ట్ బాగుంటుందని చెప్తుంది అనమాట మా అమ్మ. సో అమ్మే చేసి పంపించింది అది కూడా. సో అది ఈ మధ్య ఎక్కువ యూస్ చేస్తున్నా పచ్చళ్ళలోకి ఇట్లా పప్పులోకి అట్లాగా. అది వేసేసి తర్వాత టమోటా, పచ్చిమిర్చి, ఉప్పు, పసుపు వేసేసానండి. తర్వాత పనస గింజలు కొన్ని ఉంటే ఇవి అట్లానే పోతూ ఉన్నాయన్నమాట. నేను సపరేట్గా ఈ నాలుగు ఏం కుక్కర్లో వేస్తానని చెప్పేసి అట్లా పక్కన పెట్టేస్తున్నా. సో ఇప్పుడు పప్పుతో పాటు పెట్టేశాను అనమాట. అండ్ then ఇక్కడ నేను మార్నింగ్ రాగి జావ ప్రిపేర్ చేశానండి. సో బాబుకైతే ఇచ్చేసాను. అండ్ ఇప్పుడు ఇంకా నేను బ్రేక్ఫాస్ట్ తర్వాత ఈ లెవెన్ లెవెన్ థర్టీ ఆ టైంలో రాగి జావ అయితే తీసుకుంటున్నాను అనమాట. డాక్టర్ కూడా సజెస్ట్ చేశారు నాకు రాగి జావ డైలీ తీసుకోమని. అండ్ నేను చాలా ఫుడ్ స్టైల్స్ అయితే అంటే ఫుడ్ హ్యాబిట్స్ అయితే మార్చుకున్నాము. రాగి జావ నేను అంతకుముందు కూడా తాగేదాన్ని, బట్ డైలీ తీసుకునేదాన్ని కాదనమాట. తాగేవాళ్ళము, డైలీ తీసుకుంటే ఇంకా మంచిది. మ్యాక్సిమం ట్రై చేస్తున్నా ఇప్పుడు డైలీ తీసుకునేదానికి. అండ్ నెక్స్ట్ అయితే ఇక్కడ నేను మిలెట్స్ చేస్తున్నానండి ఈరోజు.
అండ్ పప్పు కూడా అయిపోయిందనమాట. సో తిరుమాత కూడా పెట్టేశాను, అంటే పోపు కూడా పెట్టేశాను. దాని తర్వాత కొంచెం రైస్ కూడా వండానండి. ఎందుకంటే మా ఆడబిడ్డ వాళ్ళ అమ్మాయి వచ్చింది అండ్ పిల్లలు కూడా ఏమన్నా తింటారో తినరో అన్నట్టుగా వాళ్ళకి కొంచెం రైస్ పెట్టేశాను. అండ్ then పాప స్కూల్ నుంచి కూడా వచ్చేసిందండి. తన స్కూల్లో జరిగినవన్నీ చెప్తుందనమాట. అప్పుడు ప్రజెంట్ ఏంటంటే ఫస్ట్ వీక్ హాఫ్ డే పెట్టారండి, చిన్నపిల్లలు కదా. అండ్ then అయితే నెక్స్ట్ ఇక్కడ నేను మమాఎర్త్ నుంచి ఈ షాంపూ అలాగే hair growth serum and conditioner తీసుకున్నాను అనమాట. సో ఇవేంటంటే రోజ్మేరీ అండి. మనకి ప్రజెంట్ రోజ్మేరీ బాగా ట్రెండ్ అయిపోయింది అండ్ యూజెస్ కూడా చాలా మంచి, అంటే దానివల్ల బెనిఫిట్స్ కూడా చాలా మంచిగా ఉన్నాయి. సైంటిఫిక్గా కూడా ప్రూవ్ అయింది కాబట్టి చాలామంది యూస్ చేస్తున్నారు. నేను కూడా మీకు చాలా వీడియోస్లో చెప్పున్నాను. ప్రజెంట్ మీకు త్వరలోనే ఆయిల్ కూడా షేర్ చేస్తాను. అండ్ ఇక్కడ నేను hair growth సీరం తీసుకున్నాను కదండి. ఇందులో మనకి ఏంటంటే నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు రోజ్మేరీ ఉంటుంది. రిమైనింగ్ ఫోర్ ఫైవ్ పర్సెంట్ వచ్చేసి అలాగే నన్ను మెంతులు ఉంటాయన్నమాట.
ఇది మేడ్సేఫ్ సర్టిఫైడ్ కంపెనీ అండి. అలాగే ఫ్రాగ్రెన్సెస్ ఇందులో ఏమీ ఉండవు. అండ్ మనకి ఎన్ని హెయిర్ టైప్స్ కూడా ఇది సెట్ అయిపోతుంది అనమాట. అండ్ ఇదేంటంటే మనకి ఇది cruelty free and completely vegan అండి. అండ్ వీళ్ళు మనకి మామాఎర్త్ బ్రాండ్ అనేది ప్లాస్టిక్ పాజిటివ్ అనమాట. అంటే వీళ్ళు ఎంత ప్లాస్టిక్ని అయితే యూస్ చేస్తారో అంతకన్నా ఎక్కువ ప్లాస్టిక్ని రీసైకిల్ చేస్తారండి. అండ్ మీరు ఇవి ఎలా బై చేయాలనుకోవచ్చు, లోకల్ షాప్స్లో కూడా అవైలబుల్గా ఉన్నాయండి. బట్ మీకు ఎక్కువగా అయితే Amazon, Flipkart, Nykaa, పర్పుల్, తర్వాత Mamaearth website and Mamaearth app కూడా ఉందండి. వీటిల్లో దొరుకుతాయి.
అండ్ మన ఛానల్ వ్యూవర్స్కి కొత్తగా కూపన్ కోడ్ కూడా ఇచ్చారండి. ఇది యూస్ చేస్తే మీకు ఎక్స్ట్రాగా ట్వంటీ పర్సెంట్ ఆఫర్ వస్తుంది మమాఎర్త్ వెబ్సైట్లో కానీ మమాఎర్త్ యాప్లో కానీ. కూపన్ కోడ్ స్క్రీన్ మీద ఉంది, అలాగే డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ఇస్తానండి. లింక్స్ కూడా ఉంటాయి డిస్క్రిప్షన్ బాక్స్లో. ఆర్ఈవిఏటిహెచ్ఐ Revathi twenty twenty four ఉంటుందండి. ఇది కనుక మీరు వెబ్సైట్ కానీ యాప్ కానీ ఎందులోనైనా యూస్ చేయొచ్చు. మీకు ఎక్స్ట్రాగా ట్వంటీ పర్సెంట్ ఆఫర్ వస్తుంది. మంచి ప్రైస్కి అయితే మీకు ఇవి ఉంటాయన్నమాట. ఆల్రెడీ మనకు ఆఫర్స్ ఉంటాయి, దాంతోపాటుగా ఇది కూడా ఎక్స్ట్రా బెనిఫిట్ అనమాట. అండ్ నెక్స్ట్ ఇక్కడ మీకు నేను సీరం ఎలా యూస్ చేస్తున్నానో చెప్తున్నానండి. సో సీరం అయితే నాకు హెయిర్ వచ్చేసి ఈ సైడ్స్ కొంచెం పల్చగా ఉంటుందండి. అండ్ నేను ఎక్కువ స్కాల్ప్ మొత్తం యూస్ చేసుకోవచ్చు మనము. సో నాకు ఎక్కువ ఇక్కడే పల్చగా ఉంటుంది కాబట్టి నాకు ఇక్కడ hair growth చాలని చెప్పేసి నేను ఇంతవరకు ఇదైతే అప్లై చేస్తున్నా. ఈ సీరం ఏంటంటే మనకి నైంటీ డేస్లో రిజల్ట్ అయితే కనిపిస్తుందండి. బట్ రెగ్యులర్గా యూస్ చేయాలి. మీరు డేకి అంటే ఎవ్రీడే యూస్ చేయొచ్చు అండి. తలస్నానం చేసిన ఆయిల్ హెయిర్ మీద అప్లై చేసుకోవచ్చు. బట్ డేకి టూ టైమ్స్ యూస్ చేసినా కూడా మంచిదే అనమాట. లేదు వన్ టైం నైట్ టైం మీరు అప్లై చేసుకొని చిన్నగా చేతులతో మసాజ్ ఇచ్చేసేయండి. ఒక two minutes to two to five minutes massage ఇచ్చిన తర్వాత నార్మల్ ఎలా అయితే మీరు ఇంకా హెయిర్ కేర్ తీసుకుంటారో అలానే తీసుకోవచ్చు అనమాట. సో అలా డైలీ అప్లై చేయడం వల్ల కంటిన్యూగా ఒక నైంటీ డేస్ యూస్ చేస్తే మీకు డెఫినెట్గా hair growth అయితే మీరు చూడొచ్చు. ఇది సైంటిఫికల్గా కూడా ప్రూవ్ అయిందండి. అండ్ ఇందులో ఎటువంటి హార్మ్ఫుల్ కెమికల్స్ కూడా లేవు, అన్నీ న్యాచురల్ ఇంగ్రీడియంట్సే. సో ఇప్పుడు నేను అప్లై చేసుకున్నాను. తర్వాత ఇంకా నార్మల్ అండి, క్లిప్ పెట్టేసుకున్నాను. ఇలా మీరు నార్మల్గా అంటే మీరు మళ్ళీ హెయిర్ వాష్ చేయాల్సిన అవసరం లేదు, ఏం లేదనమాట. యాజ్ యాజ్ యూజువల్గా మీరు ఎటువంటి రొటీన్ అయితే ఫాలో అవుతారో అదే ఫాలో అయిపోవచ్చు. అండ్ నెక్స్ట్ దీంతో పాటుగా నేను ఇక్కడ రోజ్మెరీ నుంచి షాంపూ కూడా తీసుకున్నానండి. సో ఇదేంటంటే మనకి హెయిర్ ఫాల్ కూడా తగ్గిస్తుందండి, hair growth మంచిగా ఉంటుంది. అండ్ ఈ సీరం యూస్ చేయడం వల్ల ఏంటంటే బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా జరిగి hair growth అనేది చాలా ఫాస్ట్గా ఉంటుందన్నమాట.
అండ్ ఇది డెర్మటాలజికల్లీ కూడా టెస్టెడ్ అండి. మనం ఏ స్కిన్ టైప్ అయినా అంటే లైక్ కొంతమందికి ఆయిలీ హెయిర్ ఉంటుంది, డ్రై హెయిర్ ఉంటుంది, ఎవరికైనా కూడా సూట్ అయిపోతుంది. ఇది మెయిన్గా ఏంటంటే మనకి హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేసి మనకి స్కాల్ప్ని కూడా మంచిగా క్లెన్స్ చేస్తుంది అనమాట. సో నేను షాంపూతో పాటుగా కండిషనర్ కూడా తీసుకున్నానండి. అండ్ మెయిన్గా అయితే ఇది మా ఫ్రెండ్కి గిఫ్ట్ చేయడం కోసం తీసుకున్నాను అనమాట. సో సీరం అయితే నేను తీసుకుంటున్నాను, షాంపూ కండిషనర్ అయితే తనకు గిఫ్ట్ చేయాలనుకుంటున్నాను. అండ్ then ఇదేంటంటే మనము mamaearth వెబ్సైట్లో పర్చేస్ చేస్తే వాళ్ళు మన ప్రతి ఒక్క పర్చేస్కి ఒక ట్రీ అయితే నాటుతారండి. వాళ్ళు twenty two thousand twenty five కల్లా కూడా వన్ మిలియన్ ట్రీస్ నాటాలని అయితే టార్గెట్ పెట్టుకున్నారు. మనకి దాని యొక్క జియో లొకేషన్ కూడా లింక్ చేస్తారనమాట. అండ్ ఇది ట్రావెల్ ఫ్రెండ్లీ అండి. మనకి ఇది ఉండడం వల్ల మనకి ఎక్కడ స్పిల్ అవ్వదు అనమాట, హ్యాపీగా మనం క్యారీ చేయొచ్చు. సో మీరు కూడా తీసుకోవాలనుకుంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. అండ్ ఇక్కడ నెక్స్ట్ అయితే మనం వ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం. సో పాపది బర్త్డే అయితే ఊర్లో వచ్చిందండి. సో ఊర్లో ఉన్నాను అప్పుడు అనమాట నేను. బట్ అక్కడ ఏంటంటే మనకి దగ్గరలో కేక్ ఉండదు, ఆ రోజు కుదరలేదనమాట. సో కేక్ తీసుకొచ్చి కట్ చేయించడం కోసము అండ్ బెంగళూరు వచ్చాక చేస్తాము అని చెప్పాము. బట్ తను అప్పుడు దాకా ఏంటంటే అందరినీ పిలుచుకొని, అంటే ఇంటి ఇళ్ళ దగ్గర వాళ్ళైనా పిలుచుకొని ఓన్లీ స్నాక్స్ అలా ఇస్తూ ఉన్నాము. ఇంకా పెద్దానివి అయిపోయావు కదా నాన్న, ఇంకా అందరినీ పిలిచేది ఏముండదు, మనం ఇంట్లోనే చేసుకుందామంటే తను కూడా ఓకే చెప్పిందనమాట. ఇంకా బెంగళూరు వచ్చిన తర్వాత మా ఆడబిడ్డ వాళ్ళ అమ్మ ఇక్కడే ఉంటుందండి, తను వచ్చాక చేసుకుందామని చెప్పేసి అనుకున్నాము. సో తను వచ్చింది అండ్ తను ఇంకా వాళ్ళిద్దరు వెళ్ళేసి కేక్ అన్నీ తీసుకొచ్చుకున్నారనమాట. అండ్ కేక్ కటింగ్ అయితే చేసాము. సో తన హ్యాపీనెస్ కోసం అనమాట, ఎందుకు వద్దనాలి. అండ్ మా చెల్లి కూడా ఇక్కడే ఉంటుంది కాబట్టి సో తను కూడా పిలిచామన్నమాట. సో తను కూడా వచ్చింది. జస్ట్
వద్దంట.
వద్దుమా, పెట్టగలరా?
చాలే చాలే నాని.
అండ్ ఇక్కడైతే మా పాపని అప్రిషియేట్ చేయాలండి, because తనకి మేము ముందు కేక్ కట్ చేపిస్తామని చెప్పాము. బట్ ఆ రోజు ఊర్లో కుదరలేదనమాట. బట్ తను అర్థం చేసుకొని ఓకే అని చెప్పిందనమాట. దానికి మాత్రం నాకు చాలా హ్యాపీ అనిపించింది అసలు. ఇప్పుడు పిల్లలు అయితే చాలామంది గొడవ పెడతారు కదా, తను చాలా మంచిగా కాంప్రమైజ్ అయిపోయిందనమాట. సో అప్పుడప్పుడు మన సిచ్యువేషన్ మంచిగా లేనప్పుడు ఇలా అయితే చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా. నాకైతే నిజంగా గ్రేట్ అనిపించింది అనమాట, అంతే. అండ్ నెక్స్ట్ ఇక్కడ మీకు లాస్ట్ కామెంట్ వచ్చిందండి, పప్పుల పొడి చూపించమని చెప్పేసి. సో అందుకని మీకు చూపిస్తున్నాను. అండ్ ఇక్కడ ఎండుమిరపకాయలు, కరివేపాకు, అండ్ తర్వాత కొంచెం ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు అండ్ ఎండు కొబ్బరి, తర్వాత శనగలండి, తినే శనగలు, ఇవన్నీ కూడా మనము ఫ్రై చేసుకొని చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలండి. ముందు నేను వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పౌడర్ చేసుకొని తర్వాత వెల్లుల్లిపాయలు కంపల్సరీ అండి. అండ్ క్వాంటిటీ విషయానికి వస్తే నేను ఇక్కడ క్వాంటిటీ మెన్షన్ చేయలేదండి, మీకు కావాలంటే కామెంట్ చేయండి, క్వాంటిటీ కూడా మెన్షన్ షేర్ చేస్తాను. సో వెల్లుల్లి వేసుకొని గ్రైండ్ చేసుకోవడమే.
సో పౌడర్ అయితే రెడీ అయిపోయిందండి. నేను కొంచెం సేపు డీస్లో చల్లారి పెట్టి చల్లారిన తర్వాత వేసాను. వేడిగా వేసినప్పుడు ఏంటంటే మళ్ళీ కొంచెం వాటర్ వచ్చినట్టుగా వచ్చి మనం లిడ్ క్లోజ్ చేస్తే త్వరగా పాడైపోతుంది. సో ఇలా కొంచెం ఆరబెట్టి కనుక మీరు స్టోర్ చేసుకున్నారంటే మీకు రెండు మూడు నెలలు ఎక్కడికి పోదండి, ఫ్రెష్గా అలానే ఉంటుందన్నమాట. సో నేనైతే నార్మల్గా ఇలాంటి బాటిల్స్ టూ చేసి పెట్టుకుంటాను. బట్ ఈసారి ఏంటంటే నేను మొత్తం ఇదే చేయాలనుకోవట్లేదు, అందుకని వన్ బాటిల్ క్వాంటిటీ చేశాను అనమాట. ఇంకొకటి నేను ఫ్లాక్స్ సీడ్స్ తర్వాత ఇంకొన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసి పిల్లల కోసం సపరేట్గా, అంటే మనం కూడా తినొచ్చు, తినకూడదని కాదు, సో మాకు కూడా యూస్ చేస్తాను. బట్ ఎక్కువగా కొంచెం పిల్లలకి ఏంటంటే కారం లేకుండా తీసి పెడతాను కదా నేను ఫుడ్ చేసేటప్పుడు, ఏదైనా ఫ్రైస్ అట్లా చేసేటప్పుడు. సో అందులో వాళ్ళకి సపరేట్గా మిక్స్ చేసి ఇవ్వడానికి అని చెప్పేసి సపరేట్గా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో అది కూడా నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను ఎలా తయారు చేసుకోవాలనేది. అండ్ ఇది రెడీ అయిపోయింది. ఇంకా ఇది పొంగల్లోకి అండ్ తర్వాత ఇడ్లీలోకి ఎప్పుడైనా చాలా తక్కువ అండి చట్నీస్ ఎవ్రీడే చేస్తాను. బట్ పొంగల్ చేసినప్పుడు మాత్రం నాకు కొంచెం బద్ధకం అనిపిస్తుంది అనమాట. అవసరమా పడితో తింటా, పప్పులు పడితో తింటాం కదా అని చెప్పేసి త్వరగా చెయ్యను పొంగల్ చేసినప్పుడు. రిమైనింగ్ డేస్ అన్నిట్లో మాత్రం కంపల్సరీ పల్లీల చట్నీ అయితే ఉండాలి. ఇంకా రెడ్ చట్నీ అంటే అది దోశ చేసినప్పుడు మాత్రం చేస్తాను, ఇడ్లీకి అయితే పెద్ద అనుకోను, దోశ చేసినప్పుడు మాత్రం ఒకసారి అయితే చేస్తాను.
అండ్ నెక్స్ట్ అయితే నేను సాంబార్ పొడి కూడా ప్రిపేర్ చేస్తున్నానండి. సో నేను మ్యాక్సిమం ఏంటంటే వన్ ఆర్ టూ డేస్ పెట్టుకుంటాను మంత్లో. ఆ టైంలో పౌడర్స్ అన్నీ ప్రిపేర్ చేసుకుంటాను అనమాట. నాకు వన్ మంత్ టూ మంత్స్ కూడా వస్తాయి, అవి మనం యూస్ చేసేదాన్ని బట్టి అనమాట. సో ఒక్కసారిగా ప్రిపేర్ చేసుకుంటే ఆల్మోస్ట్ అన్నీ కూడా హోమ్ మేడే చేస్తానండి. సాంబార్ పొడి, రసం పొడి అన్నీ కూడా అనమాట. రసానికి పెద్దగా నేను పొడి చేసి పెట్టుకోను, ముందుగానే అంటే ఎప్పటికప్పుడు చేసేసుకుంటాను అనమాట. అండ్ ఇక్కడ సాంబార్ పొడికి ఏంటంటే కందిపప్పు వేయించుకున్న ఫస్ట్, తర్వాత ధనియాలు కొంచెం ఎక్కువ క్వాంటిటీ, జీలకర్ర అందులో హాఫ్, తర్వాత నాలుగే నాలుగు ఎండుమిరపకాయలండి. ఎక్కువ అంటే మనం ఆల్రెడీ సాంబార్లో కూడా వేస్తాం కాబట్టి అందుకోసం అవి పక్కన పెట్టేశాను. నెక్స్ట్ ఇక ఇప్పుడు వచ్చేసి నేను ఇందాక మీకు చెప్పాను కదా అవిసె గింజలతో పొడి అని చెప్పేసి అది ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ నేను అన్నీ కూడా సేమ్ క్వాంటిటీ తీసుకున్నానండి. ఫస్ట్ ఫ్లాక్సీడ్స్ తీసుకున్నాను, అవిసె గింజలు అనమాట. ఇవి మనకి చిటపట అంటాయి. ఇలా అన్న తర్వాత మనం వేయించుకొని తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇందులో గుమ్మడి గింజలు, తర్వాత పొద్దుతిరుగుడు గింజలు అండి, sunflower seeds, pumpkin seeds. So ఇవి రెండు కూడా ఈక్వల్ క్వాంటిటీ తీసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. మనకు కొంచెం ఫ్రై అయినట్టు తెలుస్తుంది కదండి, స్మెల్ వస్తుంది మంచిగా. అండ్ తర్వాత కొంచెం రెడ్డిష్ కలర్లో వస్తాయన్నమాట. అప్పటి వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. సో ఇవి కూడా ఫ్రై అయిపోయాయి అనమాట. అండ్ నెక్స్ట్ ఇందులో నేను చాలా ఇంగ్రీడియంట్స్ అయితే యూస్ చేశానండి. వన్ బై వన్ మీకు ఇక్కడ చూపిస్తాను. అండ్ ఇంకా ఇది మెయిన్ నాకు ఈ రెసిపీ అయితే ఫస్ట్ తెలియదండి ఇలా కూడా యూస్ చేసుకోవచ్చు అని చెప్పేసి.
సో మా అక్క యూస్ చేసిందనమాట, పిల్లలు బాగా తిన్నారు, అందుకోసం అని చెప్పేసి నేను కూడా చేస్తున్నా. ఇంగ్రీడియంట్స్ అయితే మా అక్క నాకు లిస్ట్ పెట్టింది, కానీ నేను ఇప్పుడు ఇంకా అవేం చూడలేదనమాట. తను చెప్పినప్పుడు నాకు ఏదో కొన్ని గుర్తున్నాయి, అంతవరకు నా దగ్గర ఉన్న వరకు వేసుకొని చేసుకున్నా. కంపల్సరీ ఇవే వేయాలని ఏం లేదు, సో మీ టేస్ట్ తగ్గట్టుగా కూడా మీరు వేసుకోవచ్చు. అండ్ ఇక నెక్స్ట్ నేను బాదం గింజలు, తర్వాత వాల్నట్స్ అండి. వాల్నట్స్ నాకు క్వాంటిటీ తక్కువ అనిపించి ఇంకొంచెం యాడ్ చేసి వాల్నట్స్ కూడా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నా. అండ్ తర్వాత నువ్వులు అనమాట. ఇవి నల్ల నువ్వులు తీసుకున్నానండి, మీరు తెల్ల నువ్వులు కూడా తీసుకోవచ్చు. మనకి ఇవి వేయించుకుంటున్నప్పుడు తెలుస్తుంది అనమాట వేగాయా లేదా అని చెప్పేసి. వాటి నుంచి మంచి స్మెల్ వస్తుంది. సో స్మెల్ వచ్చిన తర్వాత మనం తీసి పెట్టేసుకోవడమే. తర్వాత నేను సోంపు కూడా యాడ్ చేస్తున్నానండి. సో ఇది కూడా హెల్త్కి చాలా మంచిది, డైజెషన్కి చాలా మంచిగా హెల్ప్ చేస్తుంది కదా. సో ఇక్కడ సోంపు కూడా నేను ఏంటంటే హాఫ్ తీసుకున్నాను అనమాట, ఇంకొంచెం తగ్గించి తీసుకున్నా పర్లేదు. అండ్ నెక్స్ట్ ఇక్కడ నేను కందిపప్పు తీసుకున్నానండి. ఇందులో కందిపప్పు కూడా నేను యాడ్ చేస్తున్నాను. సో కందిపప్పు తర్వాత వేరుశనగ గింజలు అనమాట. సో ఈ క్వాంటిటీస్ అన్నీ కూడా మీ ఇష్టం అండి, మీరు తినే తగ్గట్టుగా. మీరు ఏదైనా ఒకటి ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ కూడా క్వాంటిటీ యాడ్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే అన్నీ ఈక్వల్ క్వాంటిటీస్ తీసుకున్నాను. అండ్ వేరుశనగ గింజలు కూడా వేయించుకున్న తర్వాత ఎండుమిరపకాయలు. సో ఎండుమిరపకాయలు వచ్చేసి మీ కారం తగ్గట్టుగా తీసుకోండి, మాకు మీడియం స్పైస్ ఉంటాయి. సో నేను దాని తగ్గట్టుగా తీసుకున్న కొద్దిగా జీలకర్ర అండ్ ధనియాలు అండ్ కొంచెం మెంతులు యాడ్ చేసుకున్నానండి. సో మెంతులు కూడా మనకి డైజెషన్కి మంచిగా హెల్ప్ చేస్తాయి. ఆవాలు కూడా యాడ్ చేయాల్సి ఉంది, బట్ సపరేట్గా లేవన్నమాట, అందుకని ఆవాలు యాడ్ చేయలేదు. సో ఇప్పుడు నేను తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఈ ప్లేట్లో ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. ఒక్కసారి స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవన్నీ బాగా చల్లారిన తర్వాత మీరు పౌడర్ చేసుకోవాలన్నమాట. నేను మిరపకాయలు కూడా యాడ్ చేసేస్తున్నాను. అండ్ ఇది మీరు ఇడ్లీలోకి, మీరు ఏదన్నా కూరగాయలతో ఫ్రై చేసుకుంటూ ఉంటారు కదా, అందులోకి మనం పప్పుల పొడి యాడ్ చేసుకుంటూ ఉంటాం కదా కారం అట్లాగా, అది యాడ్ చేయకుండా డైరెక్ట్గా ఈ పొడి యాడ్ చేసుకుంటే చాలా మంచిదండి. డైలీ వన్ స్పూన్ తీసుకోండి. లేదు మీరు వాటర్లో అట్లా ఏమైనా తీసుకుంటానంటే ఎండుమిరపకాయలు అవి యాడ్ చేయకుండా కూడా పౌడర్ చేసి పెట్టుకొని అలా కూడా తీసుకోవచ్చు. చాలా మంచిదండి హెల్త్కి, పిల్లలకు కూడా మంచిదనమాట. సో డైలీ వాళ్ళకు కూడా ఏంటంటే బ్రేక్ఫాస్ట్లో ఒక పౌడర్ లాగా కూడా ఇచ్చారంటే వాళ్ళు కూడా హ్యాపీగా తినేస్తారు, ఎక్కువ కారం ఉండదు కాబట్టి. అండ్ వాళ్ళు తినని ఇంగ్రీడియంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇందులో యాడ్ చేసుకొని మీరు ఇలా చేసి ఇవ్వచ్చు అనమాట. లడ్డూస్ తిన అంటే తింటే ఓకే, తినకపోతే ఇలా అయినా వాళ్ళకి ఫుడ్లో ఇవ్వచ్చు. అండ్ ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి నేను సాంబార్కి ముందుగా వేయించి పెట్టుకున్నా కదా, అది పౌడర్ చేసేసి ఒక గ్లాస్ జార్లో స్టోర్ చేసుకుంటున్నానండి. ఇటువంటివన్నీ కూడా నేను గ్లాస్ జార్స్లోనే స్టోర్ చేసుకుంటానండి. ఇవన్నీ మనం పెద్దగా బయట నుంచి కొనాల్సిన అవసరం లేదు. గ్లాస్ జార్స్ మనం ఏదో ఒకటి కొంటూ ఉంటాము, జామ్స్ అని చెప్పేసి, కెచప్స్ అని చెప్పేసి, సో వాటికే వస్తూ ఉంటాయన్నమాట. అవే మనం పడేయకుండా రీయూస్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే అన్నీ అవే రీయూస్ చేసుకుంటూ ఉంటాను. అండ్ అందులో స్టోర్ చేసుకున్నా కదా. నెక్స్ట్ ఇక్కడ నేను ముందుగా మీకు చూపించిన అవిసె గింజల పొడి కూడా మిక్సీ పట్టేసుకుంటున్నాను. సో ఇది కొంచెం ఎక్కువ క్వాంటిటీ ఉంది కాబట్టి ఒక టూ టైమ్స్ పట్టుకుంటున్నాను అనమాట. సో ఇలా మీరు మీ ఇంగ్రీడియంట్స్ అంటే మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోవచ్చు. అండ్ సేమ్ ఇంగ్రీడియంట్స్ తోటే మీరు లడ్డు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. లాస్ట్లో ఎండుమిరపకాయలు అవి తీసేసి బెల్లం కానీ డేట్స్ కానీ యూస్ చేసి లడ్డు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. లడ్డు కూడా నేను వేరే ఇంగ్రీడియంట్స్ యూస్ చేస్తున్నాను, అది కూడా మీకు త్వరలోనే షేర్ చేస్తాను. చాలా హెల్తీ అండి, తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ పరంగా డిఫరెంట్గా ఉంటుంది అనుకుంటారేమో, అలా ఏముండదండి, చాలా బాగుంటుంది. నేను ఆల్రెడీ ఫ్రైస్లో మా పాపకి ఇడ్లీ వాటిల్లో అన్నిట్లో కూడా యూస్ చేశాను అనమాట. సో చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇందులో మీరు ఎండుమిరపకాయలు సారీ ఎండు కొబ్బరి తర్వాత వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు. ప్రస్తుతం నా దగ్గర అయిపోయాయి, అందుకని వేయలేదు, తర్వాత వేసానండి. ఆ క్లిప్ అయితే షూట్ చేయలేదు, తప్పకుండా అవి కూడా యాడ్ చేసుకోండి.
ఈ వీడియోలో ఎంతో కొంత కంటెంట్ మీకు నచ్చింది అంటే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, నాకు కూడా చాలా మోటివేటింగ్గా ఉంటుంది. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.